So welcome back to our channel. ఈరోజు 2 మార్కులు మా క్వశ్చన్స్లో భాగంగా 19వ ప్రశ్నను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా 19వ ప్రశ్నలో కొద్దిగా క్వశ్చన్స్ 6 వరకు సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే కొద్ది క్వశ్చన్స్ పెంచడం జరిగింది, ఎందుకంటే మనకి 100 మార్క్స్ సీరియస్ కాబట్టి ఏ మార్కు మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో దీంట్లో ఒక 6 క్వశ్చన్స్ వరకు సెలెక్ట్ చేయడం జరిగింది. సో అందుకోసం దీన్ని పార్ట్ 1 పార్ట్ 2గా వేరు చేసాము. దీంట్లో పార్ట్ 1లో భాగంగా 3 క్వశ్చన్ల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీంట్లో ఫస్ట్ క్వశ్చన్ ఇది ఇంపార్టెంట్, ఒకసారి ఇది చూడండి. ఇది ఒక క్వాడ్రిలేటరల్ లాగా ఉంటుంది, సర్కమ్స్క్రైబ్ అంటారు. సర్కిల్ లోపల వస్తుంది అనమాట. ఇక్కడ ABCD అనే క్వాడ్రిలేటరల్ లాగా ఉంది. సర్కమ్స్క్రైబ్ అంటే ఈ క్వాడ్రిలేటరల్ లోపల ఒక సర్కిల్ ఉంది. ఇది PQRS అనే 4 పాయింట్లలో ఈ 4 సైడ్లను కూడా టచ్ అయిందనమాట. ఓకే, సో ఈ quadrilateral ABCD is drawn to circumscribe a circle and write the relation between its sides. ఈ సైడ్స్ ఎలా సర్కమ్స్క్రైబ్ అయితే ఆ సైడ్స్ ఎలా ఉంటాయి, వాటి యొక్క రిలేషన్ ఏంటి, అంటే ఏబికి సిడి అవి ఎలా ఉంటాయి, ఈక్వల్గా ఉంటాయా, ఎక్కువ తక్కువ ఎలా ఉంటాయి, అంటే రిలేషన్ ఏంటి అనేది అడిగాడు. యాక్చువల్గా మనం ఇది చూసిన వెంటనే మనకి టాంజెంట్ సీకెంట్ అనే లెసన్ మనకి టాపిక్స్ ఉంటాయి. దాంట్లో ఇక్కడ బి అనే పాయింట్ అవుట్ సైడ్ పాయింట్ అనమాట. బి నుంచి బీక్యూ అండ్ బీపీ అనే రెండు ట్యాంజెంట్లు ఈ సర్కిల్ మీద ఉన్నట్టు అనిపిస్తుంది మనకి. అలాగే సి అనే పాయింట్ నుంచి సిఆర్ అండ్ సిక్యూ అనే రెండు ట్యాంజెంట్లు ఈ సర్కిల్ మీద మనకి ఫామ్ అయ్యాయి అని మనకు క్లారిటీ వస్తుంది. అలాగే డికు దగ్గర నుంచి డిఆర్, డిఎస్, ఏ దగ్గర నుంచి ఏపీ, ఏఎస్, ఇలా ప్రతి పాయింట్ నుంచి కూడా అవుట్ సైడ్ పాయింట్ నుంచి ఒక సర్కిల్కి మనం రెండు ట్యాంజెంట్లు గీయగలము అనే కాన్సెప్ట్ మనకి మైండ్లో ఐడియా ఉండాలి. అండ్ ఈ రెండు ట్యాంజెంట్లు కూడా ఈక్వల్గా ఉంటాయనే రూల్ కూడా ఉంటుంది. ఓకే, ఒక సర్కిల్కి మనకు అవుట్ సైడ్ నుంచి రెండు ట్యాంజెంట్ ఒకే పాయింట్ నుంచి రెండు ట్యాంజెంట్స్ గీయగలుగుతాము, ఆ రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి అనే ఈ పాయింట్ మైండ్లో క్లారిటీ ఉంటే కనుక మనకి ఈ సమ్ చాలా సింపుల్ మీరు అర్థం చేసుకోవడం. సో దీంట్లో ఒకసారి ఈ పర్టికులర్ డయాగ్రామ్ని జాగ్రత్తగా చూడండి. సర్కమ్స్క్రైబ్ అని ఒక సర్కిల్ ఉంది ఈ క్వాడ్రిలేటరల్కి. సో ఇక్కడ quadrilateral ABCD circumscribes a circle అంటే లోపల ఒక సర్కిల్ ఉంది అని అర్థం చేసుకోండి. సో ఇక్కడ ఏబిని పి దగ్గర, బీసీని క్యూ దగ్గర. సో కొద్దిగా సైజ్ తగ్గిద్దాం.
సో ఇక్కడ ఏబిని పి అనే పాయింట్ దగ్గర టచ్ అయింది, అంటే టాంజెంట్స్ పి అనే పాయింట్ దగ్గర ఫామ్ అయ్యాయి అని. అలాగే బీసీని క్యూ దగ్గర, అలాగే సిడిని ఆర్ దగ్గర, అలాగే ఏడిని ఎస్ దగ్గర. సో ఈ విధంగా సర్కమ్స్క్రైబ్ అయింది, క్వాడ్రిలేటరల్ యొక్క నాలుగు సైడ్స్ని కూడా టచ్ అయింది అనమాట. అయితే మనకి ప్రాపర్టీ చూడండి, tangents drawn from same external points are equal. External points నుంచి గీసిన టాంజెంట్స్ ఖచ్చితంగా ఈక్వల్గా ఉంటాయి. ఓకే, ఇక్కడ ఏ అనే పాయింట్ నుంచి ఏపీ ఏఎస్ అనే రెండు టాంజెంట్స్ తయారయ్యాయి. ఏ అనే పాయింట్ నుంచి ఏపీ అండ్ ఏఎస్ అనే రెండు టాంజెంట్లు ఫామ్ అయ్యాయి, అంటే ఈ రెండు ఈక్వల్ అనమాట ఈ రూల్ ప్రకారం. అలాగే బి అనే పాయింట్ దగ్గర నుంచి బీపీ బీక్యూ, ఇంకా చూడండి బీపీ అండ్ బీక్యూ. అలాగే సి అనే పాయింట్ దగ్గర నుంచి సిక్యూ సిఆర్, సి అనే పాయింట్ నుంచి సిక్యూ అండ్ సిఆర్, అలాగే డి అనే పాయింట్ నుంచి. సో ఇక్కడ AP is equal to AS, BP is equal to BQ, CR is equal to CQ, DR is equal to DS వచ్చినాయి కదా. ఇక్కడ అంటే ఫస్ట్ అన్నీ ఒకసారి యాడ్ చేసుకుంటాం, is equal to అవతల అన్నీ వరుసగా రాసుకుంటాం. So AP BP CR DR చూడండి, AP plus BP plus CR plus DR is equal to ఇటువైపు అన్నీ ఒకసారి యాడ్ చేసుకుంటాం. అలాగే AS BQ CQ DS, so is equal to ఇటువైపు అన్నీ ఇక్కడ వరుసగా రాసుకున్నాం. ఇక్కడ ఏపీ బీపీ కలిపితే ఏబి అవుతుంది. ఒకసారి బొమ్మ చూడండి డయాగ్రామ్, ఇంకో ఏపీ అండ్ బీపీ కలిపితే ఏబి అని చదువుతాం కదా, అలాగా. అలాగే సేమ్ బీక్యూ సిక్యూ కలిపితే బీసీ అని చదువుతాము, సిఆర్ డిఆర్ చదివితే సిడి అయితే డిసి అని చదువుతాము, అలాగే డిఎస్ ఏఎస్ కలిపితే ఏడి అని చదువుతాం. జస్ట్ అప్పుడు నేను చెప్పిన విధంగా ఇక్కడ రాసుకున్నారు అంతే. So AB plus CD is equal to AD plus BC అని మనకి ఫైనల్ రిలేషన్ అనేది తెలిసింది. ఇక్కడ ఆపోజిట్ సైడ్స్ రెండు కలిపితే ఈక్వల్గా వస్తున్నాయి అనే రిలేషన్ వచ్చిందనమాట. ఇక్కడ సైడ్స్కి రిలేషన్ ఎలా ఉందని అడిగాడు కదా, ఆ విధంగా వచ్చింది. అండ్ తర్వాత క్వశ్చన్ నెంబర్ 2 చూసుకుంటే కనుక, క్వశ్చన్ నెంబర్ 2 చూడండి. A tangent PQ at a point P of circle of radius 5 centimeters meets a line through the center O at a point Q such that OQ is equal to 12 centimeters. ఇక్కడ ఒక సర్కిల్ ఉంది, ఒక టాంజెంట్ PQ అని ఉంది, ఓపి అనేది రేడియస్ అవుతుంది, ఓక్యూ అనే డిస్టెన్స్ 12 సెంటీమీటర్స్ అని, ఈ రేడియస్ 5 సెంటీమీటర్స్ అని మనకి క్వశ్చన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఓకే, ఇప్పుడు మనకి ఈ లెంత్ ఆఫ్ టాంజెంట్ కనుక్కోవాలి, అంటే పీక్యూ ఎంతో కనుక్కోవాలి. మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఈ డయాగ్రామ్ మనకి ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అనేది కనిపిస్తుంది. సో అది చూసిన వెంటనే రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అని ఎలా చెప్పగలము, ఎలా అంటే వెరీ సింపుల్. మన ఈ టాంజెంట్ సంబంధించిన టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఖచ్చితంగా రేడియస్ అనేది టాంజెంట్కి పర్పెండిక్యులర్గా ఉంటుంది అనే ఒక రూల్ ఉంటుంది. దాని ప్రకారం ఇది రైట్ యాంగిల్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఇది రైట్ యాంగిల్ అయిందో, ఒక ట్రయాంగిల్ ఒక రైట్ యాంగిల్ అయితే ఖచ్చితంగా ఇది రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అని అంటాం.
సో ఆ విధంగా ఉంటుంది. అండ్ ఇక్కడ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ సంబంధించి మనకు ఒక ఫార్ములా ఉంటుంది, పైథాగరస్ థీరం అని. ఈ పైథాగరస్ థీరం ఏంటంటే side square plus side square is equal to hypotenuse square. అంటే PQ square plus OP square is equal to OQ square అని చెప్పేసి మనకి ఇక్కడ ఆ ఫార్ములా అనేది ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. Okay, side square plus side square is equal to hypotenuse square. ఇక్కడ చూడండి, OPQ 90 degrees, OPQ 90 degrees ఎలా వచ్చిందో అర్థమైందా? అండ్ ఇక్కడ క్లియర్గా మన క్వశ్చన్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో OP is equal to 5 centimeters radius అని, OQ is equal to 12 centimeters distance అని, అలాగే PQ ఎంత అని ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ రాసాం. అండ్ ఇక్కడ మీకు ఆల్రెడీ ఇప్పుడు మాట్లాడాను, పైథాగరస్ థీరం ఎలా ఉంటుంది అంటే hypotenuse square is equal to side square plus side square అంటారు. ఇక్కడ సైడ్ హైపోటెన్సివ్ పేరు OQ and side OP and ఇంకో సైడ్ PQ అనమాట. వీటి యొక్క వర్గాలు హైపోటెన్సివ్ యొక్క వర్గానికి ఈక్వల్ అవుతుంది. ఓకే, సేమ్ ఇక్కడ అక్కడ ఇచ్చిన వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేసాం. OQ is equal to 12 centimeters and OP is equal to 5 centimeters. PQ is not given. మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది PQ మాత్రమే. సో 12 స్క్వేర్ ఏమవుతుందంటే 144 అవుతుంది. 12 into 12, okay, and 5 square 5 into 5 25, and PQ square. So ఇక్కడ మనకు వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి పీక్యూని. అండ్ ఇక్కడ 25ని is equal to అవతలకి తీసుకెళ్తే మైనస్ అవుతుంది. సో 144 మైనస్ 25, 144లోంచి 25 తీస్తే 119 వస్తుందన్నమాట. సో PQ square 119 అయితే PQ square root of 119 అంటే is equal to అవతలకి వెళ్తే అది స్క్వేర్ రూట్ అవుతుంది. సో ఆ విధంగా PQ యొక్క వాల్యూ రూట్ ఆఫ్ 119 సెంటీమీటర్స్ అవుతుందన్నమాట. ఇది final answer. Second question 2 marks. Everything you have to write. Question ఇస్తే క్వశ్చన్ అర్థం చేసుకుని డయాగ్రామ్ గీసుకోవాలి, ఖచ్చితంగా గీయాలి. డయాగ్రామ్ గీయకపోతే మనకు మార్క్స్ రావు. అండ్ ఇది ఈ పాయింట్ రాస్తే కూడా మనకి ఎగ్జామినర్కి ఇంప్రెషన్ అనేది వస్తుంది మన మీద. సో ఆటోమేటిక్గా మనకు మార్క్స్ అనేది స్కోర్ అనేది ఖచ్చితంగా ఒక్కటి కూడా పోకుండా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, క్వశ్చన్ నెంబర్ 3లో the length of a tangent from a point Q at a distance of 5 centimeters from the center of the circle is 4 centimeters. అంటే ఇక్కడ ఏంటంటే క్వశ్చన్లో చూడండి, OQ అనేది 5 సెంటీమీటర్స్, PQ అనేది 4 సెంటీమీటర్స్ అనమాట. ఇక్కడ రేడియస్ OP అనేది మనం కనుక్కోవాలి. Okay, so OQ is equal to 5 centimeters and tangent QP is equal to 4 centimeters. Radius మనం ఫైండ్ అవుట్ చేయాలి. సో ఇందాక అనుకున్నట్టుగానే ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అవుతుంది. ఈ బొమ్మలో చూసుకుంటే కనుక OPQ అనేది ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్. ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో PQ అనేది టాంజెంట్ యొక్క లెంత్ అండ్ OQ అనేది సెంటర్ నుంచి ఈ పాయింట్ గల డిస్టెన్స్ అనమాట. అండ్ OP అనేది రేడియస్. సో ఈ మూడిట్లు బట్టి మనకి పైథాగరస్ థియరం ప్రకారం సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. OQ is equal to 5 centimeters and OP is radius అంటే మనం ఆర్ అనుకున్నాం ఇక్కడ. OQP అనేది 4 సెంటీమీటర్స్ మనకి ఇచ్చిన క్వశ్చన్లో ఇచ్చినట్టుగా.
సో స్క్వేర్లు చేసుకున్నాం. ఓక్యూకి పైథాగరస్ థియరం అంటే side square plus side square is equal to hypotenuse square కదా. So 5 square plus r square is equal 4 square అవుతుంది. మనకి 5 స్క్వేర్ అంటే 5 into 5 25, r square as usual, 4 square అంటే 4 ఇంటూ 4 16. సో ఈ 16 అనేది is equal to ఇటువైపు తీసుకొచ్చుకుంటే 25 మైనస్ 16 ఏమవుతుంది? 9 అవుతుంది. Are square 9 అంటే ఏంటి? Are is equal to 3 అవుతుంది. అంటే 3 ఇంటూ 3 9 కదా, అందుకని r is equal to 3 centimeters అనమాట. So this is the solution for third question. So we will meet you in our next part for 19th question. Thank you. Thank you very much for giving this wonderful opportunity. Thank you. Thank you very much.